అందరు చేయలే పడుతున్నాయి ఆడ.
ఆ, ఓకే కొద్దిగా అట్లా షో చేయి సార్ అన్నా. ఇట్లా కూడా కష్టమే.
కొంతమంది అల్లరి మూకలు ద్విచక్ర వాహనానికి సౌండ్ పొల్యూషన్ లాంటి సైలెన్సర్ పెట్టేసుకొని దారిన పోయే ఆడపిల్లలకి భయ భయభ్రాంతులు గురి చేసే విధంగా ఒక సెన్సేషన్ సృష్టించే సృష్టించాలనే ఉద్దేశంతో సైలెన్సర్ పెట్టుకొని వాళ్ళు ఎక్స్పోజ్ కావడం కొరకు ఈ నగరంలోని చాలామంది అల్లరి మూకలు టూ వీలర్స్కి సైలెన్స్ పెట్టి నడుపుతున్న వెహికల్స్ ఈ రోజున మా గౌరవ సిపి శ్రీ సన్ప్రీత్ సింగ్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు గత రెండు నెలల నుంచి నగరంలోని ఏడు వందల సైలెన్స్ వెహికల్స్ టూ వీలర్స్ని పట్టుకొని వాటికి సంబంధించిన సైలెన్స్ సంబంధించిన sound pollution as per traffic act ప్రకారంగా, ఎంవీ యాక్ట్ ప్రకారంగా వాళ్ళకి ఫైన్ ఇంపోజ్ చేసేసి, దానికి సంబంధించిన సైలెన్సర్లు రిమూవ్ చేసేసి ఈ రోజున కాజీపేట జంక్షన్లోని వాటన్నిటికీ డ్యామేజ్ చేయడం జరిగింది.
ఇట్లా పెడితే అదేం కాదు, మనోళ్ళే కదా. నీకు ఓన్లీ ఆడియో. నేను పంపిస్తాను నీకు కావాలంటే.
సో ప్రజలకి మేము విజ్ఞప్తి చేసిందంటే, పిల్లలకి బైకులు కొనియవచ్చు, తప్పులేదు. కానీ పిల్లలు ప్రతి ఒక్కరు కూడా ట్రాఫిక్ రూల్స్ పాటించే విధంగా తల్లిదండ్రులు వాళ్ళ వాళ్ళ పిల్లలకు కూడా సరైన మార్గంలోని సరైన దిశ దశ నిర్దేశించే విధంగా వాళ్ళు ఆ రూల్స్ పాటించే విధంగా మీరు చూడవలసిందిగా మేము కోరుతున్నాము. నెంబర్ లేని బండ్లు కూడా ఈ నగరంలోని చాలా బండ్లు కూడా ఇప్పటి వరకు గడిచిన నాలుగు నెలల్లోనే ఎనిమిది వందల బండ్లు కూడా మేము డిటైన్ చేసేసేసి మరి చట్ట ప్రకారంగా ఆ ట్రాఫిక్ ఎంవీ యాక్ట్ రూల్స్ ప్రకారంగా వారికి ఫైన్ ఇంపోజ్ చేసేసేసి డాక్యుమెంట్స్ వెరిఫై చేసేసి తగిన పత్రాలన్నీ స్వీకరించేసి నెంబర్ ప్లేట్ ఫిక్స్ చేసేసి రిలీజ్ చేయడం జరిగింది.